ప్రాప్తం. పూర్వం రాజుల కాలంలో ఊళ్ళపై దొంగల ముఠాలు దాడి చేసి ఇళ్లలో విలువైన బంగారు నగలు, వెండి నాణేలు దోచుకుంటూ ఉండేవారు. అందువల్ల ధనవంతులు తాము సంపాదించిన బంగారం, వెండి, వజ్రాలు, రత్నాలు వంటి విలువైనవి బిందెల్లో పెట్టి భూమిలో పాతిపెట్టేవాళ్ళు. ఇంటి యజమాని చనిపోయే ముందు తాము పాతిపెట్టిన ఆ బిందెలు ఎక్కడ దాచింది కొడుకులకు చెప్పేవారు. ఒకసారి పుల్లయ్య అనే వ్యాపారి కొడుకులకు ఆ రహస్యం చెప్పకుండా ఆకస్మికంగా అర్ధరాత్రి నిద్రలోనే చనిపోయాడు. అతనికి నలుగురు కొడుకులు. తండ్రి చనిపోయినందుకు కాకుండా తమకు బంగారం దాచిన స్థల రహస్యం చెప్పకుండా చనిపోయినందుకు వాళ్ళు బోరుమని ఏడవసాగారు. వీధిలో పోతున్న సాధువు ఆ ఇంటి ముందు ఆగాడు. మామూలుగా ఇంట్లో ముసలివాళ్ళు చనిపోతే భార్యా కూతుళ్ళు ఏడుస్తారు. సంప్రదాయానికి భిన్నంగా ఇక్కడ మగవాళ్ళు ఏడవడం ఏమిటా అని తెలుసుకుందామని కుతూహలం కలిగింది సాధువుకి. జాతస్య మరణం ధ్రువం. ఆయన వృద్ధుడే మరణించారు. మీరు మగపిల్లలు, ధైర్యంగా ఉండాలి, ఎందుకు ఏడుస్తున్నారు అన్నాడు సాధువు. స్వామి, మేము ఏడుస్తున్నది ఆయన చనిపోయినందుకు కాదు. బంగారం, వెండి, రత్నాలు ఎక్కడ దాచిపెట్టాడో ఆ రహస్యం చెప్పకుండా పోయాడు, అందుకు ఏడుస్తున్నాం అన్నారు పుల్లయ్య కొడుకులు. అయితే నేను మీ తండ్రిని కొన్ని క్షణాలు బతికిస్తాను. ఆ రహస్యం తెలుసుకోండి, గుర్తుంచుకోండి. ఆయన బతికేది కేవలం కొన్ని క్షణాలే అన్నాడు సాధువు. పుల్లయ్య కొడుకులు ఎంతో సంతోషించారు. సాధువుకి కృతజ్ఞతలు తెలిపారు. సాధువు పుల్లయ్యని బతికించాడు. పుల్లయ్య కళ్ళు తెరిచాడు. చుట్టూ చూశాడు. నాన్నా, బంగారం ఎక్కడ దాచిపెట్టావు అని కొడుకులు ఆదుర్దాగా అడిగారు. పుల్లయ్య ఆ సంగతి చెప్పకుండా కొడుకుల్ని పేరు పేరున పిలిచాడు. పెద్దోడా, ఉన్నాను నాన్న. చిన్నోడా, ఇక్కడే ఉన్నాను. చుట్టోడా, నాన్నా ఉన్నాను. పాపాయి, నేను ఇక్కడే ఉన్నాను నాన్న. పుల్లయ్య కోపంతో మండిపడుతూ, తెలివి తక్కువ దద్దమ్మల్లారా, అందరు ఇక్కడే ఉంటే కొట్టు దగ్గర ఎవర్రా వ్యాపారం చేసేది అన్నాడు. మరుక్షణంలో కళ్ళు మూశాడు. పుల్లయ్య చనిపోయాడు. తండ్రి పాతిపెట్టిన నిధి రహస్యం తెలుసుకునే అవకాశం శాశ్వతంగా పోయిందని అర్థమై కొడుకులు లబోదిబోమని ఏడవడం మొదలుపెట్టారు. ఆ ధనం మీకు ప్రాప్తం లేదు నాయనా అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు సాధువు.